తాండూరు ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో ఐలమ్మ 39వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులైన కె శ్రీనివాస్, యు బుగ్గప్పలు పట్టణంలోని వివిహెచ్ఎస్ కూడలిలో గల ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదనంతరం సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడైన కె శ్రీనివాస్, యు బుగ్గప్పలు మాట్లాడుతూ మహనీయుల జయంతి వర్ధంతులను అధికారికంగా నిర్వహించాలన్నారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి ముక్తి కోసం సాగిన వీర తెలంగాణ సాయుధ పోరాటం ఎర్రజెండా చేతబూని దేశ్ముఖ్ల గుండెల్లో గుణపమై నిలిచిన ఐలమ్మ పోరాటాలకే ఆదర్శం అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు శేఖర్, రామ్లు, ఎండి సయ్యద్, జనార్దన్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వీరవనిత సాయుధ పోరాటం, తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ గారి 39వ వర్ధంతి సందర్భంగా ప్రజలందరికీ వర్ధంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు చాకలి ఐలమ్మ గారిని గుర్తించుకుంటున్నామంటే ఆ రోజు తెలంగాణ సాయుధ పోరాటంలో దొరలు రజాకారులకు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం జరిగినటువంటి పోరాటంలో ఒక మహిళ ఆ రోజు ఉన్నటువంటి కట్టుబాట్లలో మహిళలు బయటికి వెళ్తే అపరిశుద్ధం అనే విద్య ఉన్నటువంటి వ్యవస్థలో అలాంటి వ్యవస్థను తలదన్ని బయటకు వచ్చి ఒక సంఘం పెట్టి మహిళల హక్కుల కోసమే కాదు, తెలంగాణలో ఉన్నటువంటి విముక్తి కోసం, తెలంగాణ సామ్రాజ్య విముక్తి కోసం ఆ రోజు పోరాడినటువంటి వ్యక్తి చాకలి ఐలమ్మ గారు. అలాంటి మహిళ ఈ రోజుకి ఇక్కడ ఉన్నటువంటి మహిళల మీద అనేక రకాలుగా దాడులు, దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి చాకలి ఐలమ్మ గారి స్ఫూర్తిని తీసుకొని వాటికి వ్యతిరేకంగా వాటిని అణచివేసే విధంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళలు పేరుగాంచిన మహిళలుగా ఉద్యమించాలని తెలియజేస్తూ, అదేవిధంగా చాకలి ఐలమ్మ ఏదైతే ఈ వెట్టి చాకరీ విముక్తి పోవాలని ఆ రోజు పోరాటం చేశారు. కానీ ఇప్పటికీ మహిళల మీద దాడులు, దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వాటి విముక్తి కోసం ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ పూని చాకలి ఐలమ్మకు దండేసి దండం పెట్టడం కాదు, ఆమె యొక్క ఆశయాలు వెట్టి చాకరీ పోవాలని, విముక్తి జరగాలని ఆ రోజు ఆమె పోరాటం చేసింది. కాబట్టి ఆ విధమైన స్ఫూర్తితోటి మహిళలకు రక్షణగా, ప్రజలకు రక్షణగా ఉంటూ ఆ విధమైన ఉద్యమాలు నిర్మించడం కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
39వ వర్ధంతి సందర్భంగా సిపిఎం ప్రజా సంఘాలు, రజక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు తాండూర్ పట్టణంలో ఐలమ్మ విగ్రహానికి పూలమాలలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. తెలంగాణ సాయుధ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం చాకలి ఐలమ్మ తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఈ ఒక కుల వృత్తిలో పుట్టినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి దేశంలో, రాష్ట్రంలో ఒక అంటే వీరనారిగా పోరాడి అక్కడ ఉన్నటువంటి అరాచకాలు చేస్తున్నటువంటి దుర్మార్గులని, దోపిడీదారులని, అదేవిధంగా భూస్వాములని, దొరలని, పెత్తందారులని అందరినీ గిట ఎదిరించి పేదలకు అండగా ఉంటూ ఎర్రజెండా పార్టీలో ఏదైతే ముందుండి పోరాటం చేసినటువంటి చాకలి ఐలమ్మ గారు నేటికి గిట ఒక స్ఫూర్తిదాయకంగా యువతకు కానీ, పేదలకు కానీ, పేద ప్రజలందరికీ గిట అన్యాయం జరుగుతున్న సందర్భంగా ఆంధ్ర మహాసభ పెట్టి ఒక కార్యకర్తగా తయారయ్యి అక్కడ ఉన్నటువంటి దొరలు చేస్తున్నటువంటి అరాచకాలకు ఎదురొడ్డి పోరాడినటువంటి వీరనారి చాకలి ఐలమ్మ. కాబట్టి ఇక్కడ కులము ముఖ్యం కాదు, పోరాడినటువంటి స్ఫూర్తి, పేద ప్రజలకు ఏదైతే ఆత్మగౌరవాన్ని, ఏదైతే భూములు వంచినటువంటి ఘనత గొప్పది. కాబట్టి చాకలి ఐలమ్మ గారు అక్కడ ఉన్నటువంటి అరాచకాలు జరుగుతుంటే తమ పంటని ఏదైతే పండించిన పంటని గిట అక్కడ ఉన్నటువంటి దొరలు, దేశముఖులందరి గిట అక్కడ పేదలు పండించినటువంటి పంటని తమ పంట ఏదైతే కోసుకొని దొరల యొక్క గుండాలు కానీ వారి యొక్క అనుచరులు కానీ తీసుకుపోతుంటే వారందరినీ గిట్ట తరిమి కొట్టి పంట పొలాలు ఉన్నటువంటి ఏదైతే పొలాలని అన్నింటిని గిట పంటని గిట పేదల యొక్క ఇళ్లకు చేర్చినటువంటి ఘనత అది ఎర్ర జెండా వల్లనే సాధ్యమైందని చెప్పి ఆ రోజు ఎర్ర జెండాని నమ్ముకొని చాకలి ఐలమ్మ తమ హక్కుల కోసం, ఇక్కడ ఉన్నటువంటి వెట్టి చాకిరి విముక్తి కోసం అక్కడ ఉన్నటువంటి దొరలు, దేశముఖులు చేస్తున్నటువంటి దౌర్జన్యాలను ఎదురొడ్డినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ సాయుధ పోరాటం ప్రపంచ ప్రాఖ్యాతి గాంచినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆ యొక్క స్ఫూర్తిని గుర్తుపెట్టుకొని లేని పేదలందరికీ భూములు పంచాలి, అదేవిధంగా లేని పేదలందరికీ ఇండ్లు ఇవ్వాలి. మళ్ళీ పోరాట స్ఫూర్తిని కనుమరుగు చేయడం కోసము వర్ధంతి జయంతి ప్రభుత్వం అధికారికంగా నిర్వహించవలసినటువంటి అవసరం ఉంది. మళ్ళీ ఇలాంటి మహనీయుల యొక్క విగ్రహాలని ఏదైతే ప్రతి పల్లెలో పెడితే ప్రజలందరికీ చూసి వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని ఉద్యమాలు చేయడానికి కానీ, పేద ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదిరించడానికి కానీ ముందొస్తున్నటువంటి పరిస్థితి ఉంది, ముందుకు వస్తారని చెప్పి ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సిపిఎం పార్టీగా ఈరోజు ఈ దేశంలో రాష్ట్రంలో పేదల పక్షాన పోరాడుతున్నామంటే ఇలాంటి నాయకులు చూపినటువంటి బాటలో మాలాంటి వాళ్ళందరికీ ఉద్యమాలు పోరాటాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఇప్పటికీ ప్రభుత్వాలు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు పేద ప్రజల యొక్క తిండి కానీ పేద ప్రజలకు కూడు గూడు కానీ కల్పించడంలో వైఫల్యం చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ అనేక ప్రభుత్వాలు హామీలు ఇస్తున్నాయి. ఇప్పుడు నూతన ప్రభుత్వం గిట్ట పేదలందరికీ హామీలు ఇచ్చారు. మళ్ళీ ఇళ్ల స్థలాలు ఇస్తాము, అదేవిధంగా పేదలందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పారు. మళ్ళీ ఇట్లా అనేక హామీలు ఇచ్చుకుంటూ పోతే ఏ ఒక్క హామీ నెరవేర్చేటటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ ప్రతి పేదోడికి రేషన్ కార్డులు ఇస్తాము, లేకపోతే ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పి ప్రతి ప్రభుత్వం చెప్తుంది కానీ ఎక్కడ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ మహనీయుల యొక్క చరిత్రనే కనుమరుగు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం. మళ్ళీ అందుకే ప్రజలందరికీ ఆలోచన చేయాలి. ఇలాంటి పోరాటం యొక్క స్ఫూర్తిని నింపుకొని ఈ యొక్క మహనీయుల యొక్క అడుగుజాడల్లో యువత కానీ యువకులు కానీ చదువుకున్నటువంటి మేధావులు కానీ తప్పకుండా వారు చూపినటువంటి బాటలో పయనించి పేదల పక్షాన, కార్మికుల పక్షాన, ఏదైతే అణగారిన వర్గాల పక్షాన పోరాడాలని చెప్పి సిపిఎం పార్టీగా ఐలమ్మ వర్ధంతి సందర్భంగా పిలుపునియడం జరుగుతుంది అని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.